ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడంతో పాటు ట్రాఫిక్ రూల్స్ తప్పనిసరిగా పాటించాలని జీనోమ్ వ్యాలీ సిఐ గురువయ్య సూచించారు. షామీర్పేట్ ప్రెస్ క్లబ్లో ఉమ్మడి షామీర్పేట్ మండల ప్రింట్ మీడియా కమిటీ సభ్యులకు హజ్ కమిటీ మెంబర్ ముజీబుద్దీన్ అందజేసిన హెల్మెట్లను ముఖ్య అతిథిగా విచ్చేసిన జీనోమ్ వ్యాలీ సిఐ గురువయ్య విలేకరులకు అందజేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి షామీర్పేట్ మీడియా సభ్యులకు హెల్మెట్లను అందజేసిన ముజీబుద్దీన్ను Shamirpet D I Raju, Shamirpet S I Sasivardhan Reddy, traffic S I Naveen రెడ్డిలు అభినందించారు. ముఖ్య అతిథులను ప్రెస్ కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించారు. హెల్మెట్లను అందజేసిన ముజీబుద్దీన్ ప్రెస్ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా అభినందించారు.
ఇంట్లో నుంచి జస్ట్ రోడ్డు మీదకి వెళ్ళగానే టీ టైప్ కొలిజన్లో వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్తుంటారు, ఇంట్లో నుంచి వచ్చి యాక్సిడెంట్ అయ్యి వెహికల్ ఢీకొట్టి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి హెల్మెట్ ఖచ్చితంగా మీరు మన శరీరంలో ఒక టూ వీలర్ నడిపినప్పుడు బాడీలో ఒక పార్ట్ లాగా భావించి మీరు ఇంటికి ఇంటి నుంచి వెళ్తే మొబైల్ ఫోన్ ఎట్లయితే క్యారీ చేస్తారో ఇంట్లో నుంచి వెళ్ళగానే, ఇంట్లో నుంచి టూ వీలర్ స్టార్ట్ చేయగానే మీరు ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ ధరిస్తే బాగుంటుంది. ఎవరైనా అందరూ కూడా దానికి ఎవరు అతీతులు కాదు, అందరం కూడా ఈవెన్ మేమైనా మీరైనా ఇంకెవరైనా కూడా ఆల్ సిటిజన్స్ టూ వీలర్ నడిపే వాళ్ళు, టూ వీలర్ నడిపే రైడర్స్ అందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి.
అయితే షామీర్పేటలో ముఖ్యంగా ఏం జరుగుతుందంటే మన నల్సార్ ఎక్స్ రోడ్ మెయిన్ యాక్సిడెంట్ అయ్యింది. ఎందుకంటే నేను షామీర్పేట చూస్తా కాబట్టి ఈ నల్సార్ ఎక్స్ రోడ్ ఇప్పుడు సార్ అన్నట్టు మాక్సిమం ఎవరైనా సరే ఇది హైవే కాబట్టి ఎయిటీ నుంచి వంద స్పీడ్ మెయింటైన్ చేస్తారు. వాడు కనిపి ప్లస్ లైట్ గా టర్నింగ్ ఉంది, యూటర్న్ ఎందుకు పెట్టారో తెలియదు కానీ యూటర్న్ చాలా ఇప్పుడు షామీర్పేట ప్రజలకు పెద్ద ఇబ్బంది కలిగిస్తుంది. ఎందుకంటే అటు వస్తున్నది ఇది కనిపిస్తలేదు, వాడు ఫాస్ట్ వస్తున్నాడు, వీడు ఏదో హండ్రెడ్ మీటర్స్ కదా లేకపోతే ప్లాట్ దానికోసం పోతా ఉంటారు. ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్ అయిందంటే షామీర్పేట విలేజ్ వాళ్ళకే అవుతారు. ఒకటి బస్ స్టాప్ దగ్గర పోతారు, అవతల సైడ్ కానీ పోవాలి, మాజిద్పూర్ అది అని బస్ స్టాప్ దగ్గర పోతారు. డ్రాప్ చేయడానికి రాంగ్ రూట్ పోయి ఎక్స్పెక్ట్ చేయకపోతారు, యాక్సిడెంట్ అవుతుంది. ఎవరు హెల్మెట్ పెట్టుకోరు, ఊళ్ళోనే కాబట్టి ఊళ్ళోనే ఎందుకు మనం హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి ఎవరు హెల్మెట్ పెట్టుకోరు, యాక్సిడెంట్ అవుతుంది. ఇమీడియట్ ఏ యాక్సిడెంట్ అనేది నల్సార్ ఎక్స్ రోడ్ యాక్సిడెంట్ జరిగిందంటే నైంటీ పర్సెంట్ ఫ్యాటల్ ఉంటుంది. అది అంటే ఇది హైవే ఉంటుంది, ఫాస్ట్ ఉంటారు, చనిపోయి ఉంటారు. లేదు అంటే గ్రేవియస్ ఇంజురీస్, కాలు ఇరగడం కానీ చేతులు ఇరగడం కానీ అవుతుంది. ఇంతకుముందు శ్రీనాథ్ సార్ ఉన్నప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు రెగ్యులర్ ఆపేది ఫైన్ చేశారంట. మనోళ్ళే ఇక పోలీస్ స్టేషన్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర పోయి మేము లోకల్ సార్ గీడా చేస్తే మాకు ఫైన్ చేస్తున్నారు అది అని చెప్పి కొంచెం చెప్పేకల్లా సార్ కూడా సరే ఊరుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఒకటి హైవే అథారిటీకి నోటీస్ పెట్టినాము, రెండోది కలెక్టర్ గారికి పెట్టినాము.
నవీన్ చెప్పాడు, శశి చెప్పాడు, సార్ కూడా చెప్పాడు. కొత్తగా చెప్పేది ఏం లేదు. మీ ద్వారా ఏంటంటే సమాజానికి మేలు చేయాలన్నా మీరే, చెడు చేయాలన్నా మీరే. ఎందుకంటే నా అనుభవంలో నా సంబంధించిన చుట్టాలందరూ ఒక ఇద్దరు ముగ్గురు సరే, అవన్నీ దాన్ని పక్కన పెడితే.
ఈరోజు మీరు మనకు అంటే ఈ హెల్మెట్స్ మీ రక్షణ గురించి ఒకరు ఆలోచించే వాళ్ళు ఉన్నారు అనేది చాలా రియల్లీ ప్రౌడ్ ఆఫ్ you. పాత్రికేయులు చాలామంది కూడా మాలాగానే లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ లాగానే ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. మీకు అందరూ కూడా ఆల్మోస్ట్ అందరు టూ వీలర్సే యూజ్ చేస్తుండొచ్చు మీరు మీ గమ్యస్థానాలకు చేరడానికి. మోస్ట్లీ ఎక్కువ శాతం టూ వీలర్స్ యూజ్.
చేరి చేరి
మేము కూడా
ఇక్కడ ఇక్కడ ఉన్నాడు సార్, దానా
ముజీబ్ గారికి అని.
అది మీకే.
మంచిది.